హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel తెలుగు కథలు పార్ట్ 28. మాస్ పిల్ల సాఫ్ట్ పిల్లాడు. మరి నన్ను తిన్నగా మార్చుకోవచ్చుగా నీకు నచ్చినట్టుగా అంటూ కళ్యాణి ఒళ్ళో పడుకున్న గౌతమ్ తన మీద నుంచి చెవులకు చేత్తో రాస్తూ అంటాడు. ఆ స్పర్శకి కళ్యాణికి ఒళ్ళు జల్లుమంటుంది. మళ్ళీ మెడ మీదికి చేత్తో రాస్తూ కళ్యాణి కళ్యాణి అంటాడు మత్తుగా. హా అంటుంది మైకంలో కళ్యాణి. నేనంటే నీకు ఇష్టమేనా? హా. మరి మన పెళ్ళికి ఛాన్స్ ఇస్తావా అని అడుగుతాడు గౌతమ్. హా అని మళ్ళీ మామూలయ్యి ఏమన్నావు అని అడుగుతుంది కళ్యాణి. ఏం లేదు, రేపు నంది హిల్స్కి వెళ్తున్నాంగా చూద్దాంలే అంటాడు లేస్తూ. చూసేదేముంది కానీ ముందు సంధ్యని ఆర్యలను కలపాలి అని అంటుంది కళ్యాణి. వాళ్ళకన్నా సీనియర్ కపుల్ మనం ఉండగా వాళ్ళు కలిస్తే మన పరువు ఏమవుద్ది అంటాడు గౌతమ్. అంటే అంటూ సూటిగా చూస్తుంది కళ్యాణి. నువ్వు అనుకున్నదే అంటాడు దగ్గరగా వచ్చి. మొహం సీరియస్గా పెడుతున్న బుగ్గల్లో పూస్తున్న గులాబీలు చూస్తుంటే గౌతమ్కి అల్లరి పెరుగుతుంది. వెనుక నుంచి అత్తుకొని భుజం మీద గడ్డం మానుంచి చెవుల మీదుగా ఊదుతాడు. తన వశం తప్పుతున్న మనసుని అదుపులోకి పెట్టుకోవడం కష్టం అవుతుంది కళ్యాణికి. ఏమైంది అంటాడు వణుకుతున్న కళ్యాణి చెవుల్లో. ఏం లేదు అంటుంది తడబడుతూ. నడుము లోపల చేయి వేసి మెడ మీద ముద్దులు పెడతాడు. గౌతమ్ చేస్తున్న పనికి సహకరించాలి అని అనిపిస్తుంది కానీ అడ్డుకోవాలని ఆలోచన రావడం లేదు కళ్యాణికి. నాలికతో చెవుల మీద రాస్తూ తమకమనే అంశాన్ని రెట్టిస్తాడు గౌతమ్. శ్వాస భారం పెరుగుతున్న సమయంలో గౌతమ్ జుట్టు లోనికి చేతులు పోనిచ్చి మసాజ్లా చేస్తుంది కళ్యాణి. కళ్యాణి సహకారానికి ఇంకొంచెం ముందుకు వెళ్తూ రెండు చేతులతో గట్టిగా కళ్యాణిని తన ఒళ్ళో పడుకోబెట్టుకుంటాడు గౌతమ్. మెడ మీద వీపు మీద ముద్దులు పెడుతూ నడుం మీద ఉన్న చేతులను నాట్యం ఆడిస్తాడు. గిలిగింతలతో పాటు తమకం పెరుగుతుంటే ఇష్టంగా ఆస్వాదిస్తుంది కళ్యాణి. గట్టిగా పట్టుకునే తన వైపుకు తిప్పుకుంటాడు గౌతమ్. మెడ చుట్టూ చేతులు వేసి గౌతమ్ మొహాన్ని తన మెడలో బంధిస్తూ జుట్టుకు మసాజ్ చేస్తుంది కళ్యాణి. మెడంతా ముద్దులు పెడుతూ మొహం మీదికి వస్తాడు. గౌతమ్ మీసాలు చేస్తున్న గిలిగింతలకి తట్టుకుంటూ సహకరిస్తుంది కళ్యాణి. యాపిల్ పళ్ళ కన్నా ఎరుపెక్కిన బుగ్గలు కొరికి ముద్దులు పెడతాడు. రోజ్ పెటల్స్ లాంటి పెదాలను అందుకోవడానికి దగ్గరికి వచ్చిన గౌతమ్ కళ్యాణిని డిస్టర్బ్ చేస్తూ కళ్యాణి ఫోన్ రింగ్ అవుతుంది. ఒక్కసారిగా ఇద్దరు దూరం జరిగి కళ్యాణి లేచి ఫోన్ లిఫ్ట్ చేస్తుంది. ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు అత్త అంటుంది కళ్యాణి. ఆర్య మీ దగ్గరికి వచ్చాడా అని అడుగుతుంది ఉమాదేవి. అవునత్త, మొన్నే వచ్చాడు, వర్క్ ఉంది అంట అందుకే అంటుంది.
మరి నాకు చెప్పాలి కదా? నీకు తెలుసేమో అనుకున్నత్తా. ఈలోగా గౌతమ్ వెనుక నుంచి ఎక్కడెక్కడో చేతులు వేస్తూ అల్లరి చేస్తుంటే కష్టంగా మాట్లాడుతూ ఉంటుంది కళ్యాణి. మెడ మీద గిలిగింతలు పెడుతున్న గౌతమ్ చేతి మీద ఒక్కటి వేస్తుంది. ఏంటే అలా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది ఉమాదేవి. ఏం లేదత్తా, ఉంటాను అని ఫోన్ కట్ చేస్తుంది. చూశావా అన్నయ్య ఎంత డల్గా మాట్లాడుతుందో, పాపం ఎంత ఇబ్బంది పడుతుందో అక్కడ. ఆర్య చెప్తున్నాడు అన్నయ్య, వీళ్ళిద్దరు సరిగా ఉండట్లేదు అంట అంటుంది ఉమాదేవి. అవునా అన్నట్టు చూస్తాడు శివశంకర్. బండి వేగానికి తన వీపుకు అత్తుకున్న సంధ్య స్పర్శకి ఆర్యకి కొత్తగా అనిపిస్తుంది. ఒక పార్కుకి తీసుకెళ్లి ఐస్ క్రీమ్ కొనిచ్చేస్తాడు ఆర్య. ఇద్దరు మాట్లాడుతూ పార్కులో నడుస్తూ ఉంటారు. తనకి 5 సంవత్సరాలు ఉన్నప్పుడు ఇంటికి వచ్చింది బుల్లి సంధ్య. మొదటిసారి సంధ్యని చూడడం అప్పుడే. హాస్పిటల్ నుంచి వచ్చిన తన చిన్నత్త చేతిలో ఉన్న సంధ్యని అబ్బరంగా చూస్తున్న ఆర్యని చూసి నీ చిన్న మరదలురా అని చెప్తుంది చిన్నత్త. అప్పటికే కళ్యాణితో ఆడుకుంటున్న ఆర్యకి ఇంకా చిన్నపిల్ల రావడంతో హ్యాపీనెస్ పెరిగిపోతుంది. సంధ్యతో ఆడుకుంటూ లాలిస్తూ ఏడిపిస్తూ సంధ్య నవ్వుని చూసి మైమర్చిపోయేవాడు. చిన్నప్పటి నుంచి చూస్తూ చూస్తూ ఒక మరదలుగా మాత్రమే చూసేవాడు కానీ ఇంకే దృష్టితో చూడలేదు. కళ్యాణి అయితే ఒక మగరాయుడిలా ఉండేది కనుక అలా అనిపించలేదు ఆర్యకి. కానీ ఇప్పుడు 20 సంవత్సరాలు దాటి యవ్వనానికి వచ్చిన సంధ్య దగ్గరగా వస్తుంటే ఏదో తెలియని కొత్త ఫీలింగ్ కలుగుతుంది ఆర్యకి. అందులోనూ గౌతమ్ మాట్లాడిన మాటలకి తన ఆలోచనలు కూడా మారిపోతున్నాయి. చామంచాయకి ఎక్కువ తెలుపుకు తక్కువ అన్నట్టు ఎర్రని గులాబీ రంగులో మెరిసే నగుమోము, ముత్యాలు రాలుతాయేమో అనిపించే నవ్వు, వయసుతో పాటు వచ్చే కొన్ని కొన్ని అందాలు ఆర్యకి ఎందుకో కొత్తగా కనిపిస్తుంది. నవ్వుతూ గలగలా మాట్లాడుతున్న సంధ్యని అలా చూస్తూ ఉండిపోతాడు ఆర్య. ఏమైంది బావా సైలెంట్గా ఉన్నావు అని అడుగుతుంది సంధ్య. వెంటనే తేరుకొని ఏం లేదు, నువ్వు చెప్తుంటే వింటున్నాను అంటాడు ఆర్య. ఓకే బావా అని నవ్వి అభి షోల్డర్ పట్టుకొని మాట్లాడుతూ నడుస్తుంది. తన చూపు, తన మాట, తన స్పర్శ కూడా కొత్తగా చూస్తుంటే మనసు కుదురుగా ఉండడం లేదు ఆర్యకి. ఇంతలో ఉమాదేవి ఫోన్ చేస్తుంది ఆర్యకి. హా అమ్మా. ఏంట్రా ఉండలేకపోయావా నీ మరదల్ని చూడకుండా, నాకు కూడా చెప్పకుండా వెళ్ళిపోయావ్ అంటుంది ఫోన్లో. అమ్మా అది వర్క్ ఉండి వచ్చా అంటాడు ఆర్య.
అదేలేరా, ఇంతకీ ఎక్కడున్నావు నువ్వు? కళ్యాణ్తోనేనా అని అడుగుతుంది. లేదు సంధ్యతో అంటే ఏమంటుందో అని అవునమ్మా అలా బయటికి వచ్చాము అంటాడు. ఉండరా, తనతోనే ఉండు. ఎంతైనా నీ సొంత మరదలది, అత్త కూతురు. ఇద్దరిలో ఒకే రక్తం ఉంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నావుగా తను ఎలాంటిదో. అప్పుడు ప్రేమలు పుట్టకపోయినా వయసు వచ్చాక అవే వస్తాయి. నిండు కళ్ళతో చూడు, నా మేనకోడలు ఎంత మంచిది, అందమైనది, వదులుకోకు అంటుంది ఉమాదేవి. సరే అమ్మా అని కాల్ కట్ చేస్తాడు ఆర్య. ఉమాదేవి చెప్పింది కళ్యాణి కోసమే అయినా ఆర్యకి సంధ్యనే కనిపిస్తుంది. నీలాంబరి మాటల ప్రభావం సంధ్య మీద పడుతుంది ఆర్యకి. ఏంటి బావా ఏమంటుంది అత్త అని అడుగుతుంది సంధ్య. ఏం లేదు సంధ్య, నార్మలే అనేసి అక్కడి నుంచి బయటికి వస్తారు. బావ ఒక్కొక్కటి ఎంత పెద్ద బిల్డింగ్ ఏదైనా అయితే పడిపోవా అని అమాయకంగా అడుగుతున్న సంధ్య మాటలకి చిన్నగా నవ్వుకుంటూ, మీ కాలేజీ బిల్డింగ్ కూడా పెద్దదేగా, పడిపోలేదు అని అడుగుతాడు. అది 3 ఫ్లోర్సే బావా, మరి ఇక్కడ 15-20 ఫ్లోర్స్ ఉన్నాయి. ఏదైనా అయితే అందులో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటి? అసలే భూకంపాలు, సునామీలు, బిల్డింగ్స్ కొట్టుకుపోవడం చూస్తున్నాంగా, అయినా సరే ఇంత బిల్డింగ్స్ కట్టారు అంటుంది సంధ్య. ఇక్కడ ఇలానే ఉంటాయి సంధ్య, లేకపోతే బిజినెస్లు జరగవు. గట్టిగానే కడతారులే. భూకంపాలు సునామీలు అంటే అది మన చేతుల్లో ఉండవు కదా అంటారు ఆర్య. నువ్వు కూడా అలాంటి బిల్డింగ్లో ఉంటావా అని అడుగుతుంది. అవును. వద్దు బావా, నువ్వు అలాంటి వాటిలో ఉండకు. 10 ఫ్లోర్స్ ఉన్న అక్క బావ ఫ్లాట్నే భయంగా అనిపిస్తుంది నాకు. ఇంకా నీకు ఏదైనా జరిగితే నేను ఉండలేను అంటుంది వెనక నుంచి ఆర్యని గట్టిగా పట్టుకొని. తను చూపించే కేర్కి ఫిదా అయిపోతాడు ఆర్య. తెలిసినా తెలియకుండా తన కోసం ఆలోచిస్తుంది అన్న ఆలోచన వచ్చింది తనకి. ఓకే సంధ్య, జాబ్ మానేసి ఇంటికి వచ్చేస్తాలే అంటాడు నవ్వుతూ. అయ్యో అలా కాదు బావా, జాగ్రత్తగా ఉండు అంటున్నా అంటుంది సంధ్య. సరే ఉంటాను ఓకేనా అంటూ నవ్వుతాడు. నీకు నేను ఎప్పుడు ఏం చెప్పినా అలానే ఉంటుంది పో అంటూ అలిగినట్టు ఫేస్ పెడుతుంది సంధ్య. అలా కాదు సంధ్య, జాబ్ చేయాలి అంటే అవన్నీ తప్పవు కదా అని అంటున్నాను. సర్లే అని సైలెంట్ అయిపోతుంది. ఏంటి సైలెంట్ అయిపోయావు? నువ్వు సైలెంట్గా ఉంటే బాగోదే, మాట్లాడు అంటాడు. దేనికి మళ్ళీ నువ్వు నవ్వుకోవడానికా అంటుంది. నవ్వుకోవడం దేనికి, నా కోసమేగా చెప్పావు అంటాడు. అవును కదా అంటుంది సంధ్య. హమ్మయ్య కోపం పోయిందా? నీ మీద నాకు ఎప్పుడు కోపం రాదు బావా అంటూ నవ్వేస్తుంది.
గుడ్. ప్లాట్కి వెళ్దామా లేక ఇంకెక్కడికైనా వెళ్దామా అని అడుగుతాడు. ప్లాట్కి వెళ్ళిపోదాం బావా, ఈవినింగ్ అవుతుందిగా అంటుంది. మూవీకి వెళ్దామా మనిద్దరం అని అడుగుతాడు ఆర్య. ఇప్పుడా? హా, ఏం నీకు ఇష్టం లేదా? సడన్గా ఏంటి బావా? ఏమో నాకు అనిపించింది అడిగాను, నీకు ఇష్టం లేకపోతే వద్దులే అంటాడు. ఆర్యతో టైం స్పెండ్ చేయాలి అనే బయటికి వచ్చింది. ఇప్పుడు తనే స్వయంగా మూవీకి వెళ్దామా అని అడుగుతున్నాడు. కాదని ఎలా అనగలదు? సరే బావా, మరి అక్క బావా అని అడుగుతుంది సంధ్య. వాళ్ళ రొమాన్స్ బిజీలో వాళ్ళు ఉంటారులే, ఏమనుకోరు అంటాడు. నిజానికి అప్పటి వరకు లేని ఫీలింగ్స్ స్టార్ట్ అవుతాయి ఆర్యకి. సంధ్యతో టైం స్పెండ్ చేయాలి అనిపించింది కనుకే మూవీ ప్లాన్ వేశాడు. ఇంతకీ గౌతమ్ కళ్యాణి ఏం చేస్తున్నారో? ఏమంటుంది మీ అత్త? ఇన్ని రోజులకు గుర్తు వచ్చావా అని అడుగుతాడు గౌతమ్. తను చేసింది నా గురించి కాదు, బావ గురించి అడిగింది. మన పెళ్లి వల్ల అత్త మన మీద కోపంగా ఉంది కనుక చెయ్యలేదు అంటుంది. కళ్యాణి మెడ పట్టుకుని దగ్గరికి లాక్కొని, నేను ఇప్పుడు మీ అత్త ఫోన్ చేయలేదు అనటం లేదా తింగరి రాక్షసి, ఎంత కోపం ఉన్నా ఇంతకాలం మాట్లాడకుండా ఉండిపోయారా అని. అసలే మీ అత్తకి నువ్వంటే ఇష్టం కదా అంటాడు గౌతమ్. మీ అత్త కూడా నీ మీద బాగా ఆశ పెట్టుకున్నారు అంటుంది కళ్యాణి. మా అమ్మ చెప్పిందా? అవును, కానీ మీ అత్తకి నీ మీద ఉన్నంత ప్రేమ మా అత్తకి లేదులే. బాగా సంపాదిస్తున్నాను కదా అని కూతురునిచ్చి చెయ్యాలి అనుకుంది అంతే. ప్రేమ నా మీద కాదు డబ్బు మీద అంటాడు. మరి నీ మరదలు చందునా? తనకి అలాంటివి ఏమీ ఇష్టం ఉండవు. నా దగ్గరికి వచ్చి చెప్పేది వాళ్ళ అమ్మ వేసిన ప్లాన్స్ అండ్ వాళ్ళు మాట్లాడుకున్న మాటలు అంటాడు. ఏంటో ఈ రిలేటివ్స్ లేనప్పుడు దెప్పి పొడుస్తారు, ఉన్నప్పుడు అందలం ఎక్కిస్తారు అంటుంది. మరి రిలేషన్స్ ఉన్నవి ఎందుకు? అందుకే. ఇంకా మీ ఫ్యామిలీ చాలా సూపర్, అందరూ కలిసి ఉమ్మడి కుటుంబంలా చాలా బాగున్నారు. మాకు ఆ అదృష్టం లేదు, ఎంతసేపు డబ్బుల గోల తప్ప అంటాడు గౌతమ్. నీకు జాయింట్ ఫ్యామిలీ ఇష్టమా అని అడుగుతుంది కళ్యాణి. అవును, ఎక్కువ మంది ఉంటే ఆ సరదా వేరు. పోనీలే, ఇప్పుడు లేకపోతే ఏం, ఫ్యూచర్ చేద్దాం అంటాడు. ఏంటి అంటుంది కళ్యాణి. బాగా కష్టపడి ఒక నలుగురు ఐదుగురు పిల్లలు కనేశాం అనుకో, వాళ్ళందరితో వాళ్ళ ఫ్యామిలీతో కలిసి వాళ్ళ పిల్లలతో ఇల్లంతా కలకలలాడుతూ ఉంటుంది, ఏమంటావు అంటూ కళ్యాణి వైపు చూసేసరికి అప్పటికే కళ్ళు నోరు పెద్దవి చేసి మరీ గౌతమ్ని చూస్తూ ఉంటుంది కళ్యాణి. ఏమైంది అని నవ్వుతూ అడుగుతాడు గౌతమ్. నలుగురు ఐదుగురా అంటుంది. ఏం తక్కువయ్యారంటావా? ఇంకా ఎక్కువైనా నాకు ఓకే, నీకే కష్టమవుతుంది అని అలా అన్నా. నీకు ఓకే అయితే నాకు ఓకే అంటాడు సిగ్గుపడుతూ. నడుం మీద చేతులు వేసుకొని నీకు చాలా ఆశలు ఉన్నట్లున్నాయి అని అంటుంది. ఈహిహి, మరి ఆ మాత్రం ఉండకపోతే ఎలా అంటాడు కన్నుకొట్టి. చాలే పద, ఈవినింగ్ అవుతుంది. ఆర్య సంధ్య వాళ్ళు ఆర్య సంధ్య వాళ్ళు వెయిట్ చేస్తూ ఉంటారు అంటుంది. వెళ్తున్న కళ్యాణి చేయి పట్టుకొని, మరి నా ఫ్యూచర్ ప్లాన్ బాగుందో లేదో చెప్పలేదు అని అడుగుతాడు గౌతమ్. ఓకే ఫ్రెండ్స్, గౌతమ్కి కళ్యాణ్ ఏం సమాధానం చెప్తుందో నెక్స్ట్ భాగంలో చూద్దాం. ఈ స్టోరీ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలపండి ఫ్రెండ్స్, ప్లీజ్. చెప్పేదే కానీ ఒక్కరు కూడా కామెంట్ పెట్టడం లేదు ఫ్రెండ్స్, ప్లీజ్.